Hello all, welcome to Kalpana stories world. Prema Pella part twenty eight. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, నీ ఇష్టం, నువ్వు ఏది చెప్తే అది చేస్తా, ప్లీజ్ మాతో రా, నీ సాక్ష్యం పోలీసులకి హెల్ప్ అవుతుంది వదినను వెతకడానికి అంటాడు హర్ష. ఎందుకో గాని హర్షలో ఉన్న నిజాయితీకి అమర్ కాదనలేక ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అప్పుడే అక్కడికి ఆద్య వాళ్ళ నాన్న వచ్చారు. ఆయనని చూడగానే ఆర్యన్ మామయ్య అంటుంటే ఆయన మాత్రం ఇప్పుడు ఆద్య గురించి తెలుస్తుందేమో అని అసలు వాళ్ళెందుకు వచ్చారో కనుక్కుందాం అనుకొని ఆయన అక్కడే ఉన్నాడు. అప్పటికే అక్కడ ఎస్ఐ రావడంతో ఆర్యన్ ఆయన దగ్గరకు వచ్చాడు. నా భార్య కనిపించడం లేదు సార్ అంటూ జరిగింది చెప్తాడు. అది వింటూ ఉన్న ఆద్య వాళ్ళ నాన్నగారు అమ్మా ఆద్య అంటుంటే ఆర్యన్ ఆయన దగ్గరకు వెళ్ళి, మావయ్య మనం ఆద్యని ఎలాగైనా కనిపెడదాం, ప్లీజ్ మీరు దిగులు పడకండి అంటాడు. ఎస్ఐ గారు తనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా అంటుంటే, లేదండి తనకి శత్రువులెవరూ లేరు సార్, తను చాలా మంచిది అంటాడు ఆర్యన్ బాధగా. దానికి అమర్ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా, లేదు సార్ తనకి శత్రువులు ఉన్నారు అంటాడు. ఆర్యన్ అమర్తో, అదేంటి అలా అంటున్నావు, ఎవరు తనకి శత్రువు నీకు తెలుసా అంటుంటే, ఆకాంక్ష గారు అసలు మీ ఇద్దరు విడిపోవడానికి రీజన్ కూడా ఆవిడే, నేను కూడా ఆవిడకు హెల్ప్ చేశాను కానీ తనే అదంతా నడిపించింది అని చెప్తాడు. నిజం సార్ నన్ను క్షమించండి అంటుంటే ఎస్ఐ గారు ప్లీజ్ మేము ఇప్పుడే వస్తాం వెయిట్ చేయండి అంటాడు ఆర్యన్. అమర్ని తీసుకొని బయటకు వెళ్ళి వెనకే ఆద్య వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారు. బయటకు రాగానే, సార్ ఆకాంక్ష మేడం మిమ్మల్ని ప్రేమించారు, కానీ మీరు ఆద్య గారి కోసం తనని కాదన్నారు అని మీ మీద పగ పెంచుకుంది. పైగా మీ పెళ్ళి జరగకపోవడం వల్లే వాళ్ళ నాన్నగారు ఫారెన్లో సెటిల్ అవ్వడానికి వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది అని, అందుకే వాళ్ళ అమ్మా నాన్న దూరం అయ్యారని మీ మీద ఇంకా పగ పెంచుకుంది. మిమ్మల్ని విడదీయడానికి నాకు హర్ష మీద ఉన్న పగని వాడుకొని మిమ్మల్ని విడదీసింది. ఇదంతా విన్న ఆర్యన్ వెంటనే పోలీసులతో విషయం చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఆద్య వాళ్ళ నాన్నగారితో, మామయ్య నేను మీకిచ్చిన మాట నిలబెట్టుకోలేక ఇన్ని సంవత్సరాలు నా ఆద్యకి దూరం అయ్యాను, కానీ ఇప్పుడు మాత్రం తన గురించి కనుక్కోవడానికి వెళ్తున్నా, తనని ఎలాగైనా కాపాడి తీసుకొని వస్తా, నన్ను నమ్మండి, మీరు ఇంటికి వెళ్ళండి అంటాడు.
ఆయనకి కూతురు కిడ్నాప్ అయింది అని తెలిసి చాలా బాధగా ఉంది. లేదు బాబు, నేను నీతోనే వస్తాను అంటుంటే, లేదు మామయ్య ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంత అర్ధరాత్రి టైంలో మీరు రావడం నాకు ఇష్టం లేదు మామయ్య, ప్లీజ్ వెళ్ళండి అని ఆయనని కన్విన్స్ చేసి ఆయనని ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పి అమర్తో కలిసి ఆద్యను వెతకడానికి బయలుదేరాడు. ఆద్య బాధని చూసిన ఆకాంక్ష నవ్వుకుంటూ, నువ్వు బాధపడడం వల్ల ఒరిగిందేమీ లేదు, కానీ నువ్వు ఈ లోకం నుండి వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటాను. ఇన్ని రోజులు చాలా టైం వేస్ట్ చేశాను. నిన్ను ఆర్యన్ని విడదీసి నేను పడిన బాధ మీరు పడుతూ ఉంటే చూడాలి అనుకున్నాను. అలానే చూశాను. కానీ నీ కొడుకు వస్తే మళ్ళీ మీరు కలిస్తే అంటుంటే, లేదు నా లైఫ్లో ఆర్యన్ ఎప్పటికీ మర్చిపోయిన గతమే. ఇంకెప్పుడు ఆర్యన్ నా జీవితంలోకి రాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అంటుంది. ఆర్యన్ గురించి ఆలోచించకుండానే నువ్వు నీ కొడుకుతో ఇక్కడికి వచ్చావా? నీ కబుర్లు నీ మొగుడి దగ్గర చెప్పు, నా దగ్గర కాదు అంటుంటే, నేను నిజమే చెప్తున్నా. నీకు ఆర్యన్ మీద ఎంత కోపం ఉందో నాకు తెలియదు, కానీ నన్ను అనుమానించి నాకు అక్రమ సంబంధం అంటగట్టిన రోజే నా దృష్టిలో అతను చనిపోయాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటుంది ఆద్య. ఆద్య వైపు చూసిన ఆకాంక్ష నవ్వుతూ, నువ్వు ఆర్యన్ని దగ్గరకు రానివ్వకపోయినా నిన్ను చూస్తూ కాలాన్ని గడిపేటంత ప్రేమ ఆర్యన్కి ఉంది. నువ్వు బ్రతికుంటే నాకు ఎప్పటికైనా నష్టమే అంటుంటే, ప్లీజ్ ఆకాంక్ష నన్ను వదిలేయ్, నేను ఆర్యన్ దగ్గరకు వెళ్ళను. నా విక్కీ కోసమైనా నేను బ్రతకాలి అంటుంటే, ప్లీజ్ అంటుంటే, నువ్వు చస్తే తప్ప నా పగ తీరదు, నువ్వు చావాల్సిందే అంటూ ఆద్యకి గన్ ఎయిమ్ చేసింది. ఆద్య బ్రతిమాలుతూ ఉంది. తనకి విక్కీనే గుర్తుకు వస్తూ ఉన్నాడు. ఆకాంక్ష గురించి తెలిసిన ఆర్యన్కి ఆద్యని ఎక్కడ దాచిపెట్టారో అర్థం కాలేదు. అమర్ ప్లీజ్ బాగా గుర్తు చేసుకో, ఆకాంక్షకి ఏదైనా గోడౌన్ లాంటిది లేకుంటే ఏదైనా గెస్ట్ హౌస్ కానీ అలా ఏమైనా ఉందా? ప్లీజ్ గుర్తు చేసుకో అంటుంటే అమర్ చాలా ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ తనకి గుర్తుకు రావట్లేదు. అలా ఆలోచిస్తూనే ఆకాంక్ష ఇంటి దగ్గరకు వెళ్ళారు. అక్కడ లోపలికి వెళ్తుంటే, లేదు సార్ ఇక్కడ కాదు, నాతో పదండి అంటూ ఆకాంక్ష కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించిన గోడౌన్ ఉంది. అక్కడే ఉండే అవకాశం ఉంది. ఇంతకుముందు ఒకసారి మిమ్మల్ని కిడ్నాప్ చేసి అక్కడే ఉంచాలని అనుకున్నారు. కానీ మళ్ళీ ప్లాన్ మార్చుకున్నారు. నాకెందుకో అక్కడే ఉంటుంది అనిపిస్తుంది అనుకొని అందరూ అక్కడికి బయలుదేరారు.
ఇక తనకి ఈరోజు చావు తప్పదు అని అర్థమైన ఆద్య బాధగా కళ్ళు మూసుకొని ఉంది. ఆకాంక్ష నవ్వుతూ త్రీ టూ వన్ అని నెంబర్స్ కౌంట్ చేస్తూ ట్రిగ్గర్ నొక్కుతుంటే బుల్లెట్ సౌండ్ వినిపించింది. అది వినిపించిన తనకి ఎటువంటి దెబ్బ తగలకపోవడంతో కళ్ళు తెరిచి చూసిన ఆద్యకి ఎదురుగా చేతి నిండా బ్లడ్తో ఉన్న ఆకాంక్షని చూసి ఆకాంక్ష చూసిన వైపు చూస్తూ ఉంది. అక్కడ పోలీసులతో పాటు ఆర్యన్, హర్ష ఇంకా అమర్ కూడా ఉన్నారు. ఐదు సంవత్సరాల తర్వాత ఆర్యన్ని చూసిన తనకి ఆర్యన్తో ప్రేమగా గడిపిన రోజులు గుర్తు చేసుకుంటున్న తనకి దానితో పాటు ఆర్యన్ తనని అనుమానించడం అన్నీ గుర్తుకు వచ్చి ఆర్యన్ వైపు కోపంగా చూసి ముఖం తిప్పుకుంది. కానీ ఆర్యన్కి మాత్రం దాదాపు ఐదు సంవత్సరాల నుండి తను చేసిన తప్పు మనసులో దహించుకుపోతుంటే ఇప్పుడు తన ఎదురుగా ఉన్న ఆద్యను చూసి గుండె నార్మల్గా కొట్టుకుంటుంది అనిపించింది. ఐదు సంవత్సరాల తర్వాత ఆర్యన్ ముఖంలో ఆనందం కనిపించింది. పోలీసులు ఆకాంక్ష దగ్గర ఉన్న గన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆర్యన్ ఆద్య దగ్గరకు వచ్చి తనకున్న కట్లు విప్పుతూ ఉన్నాడు. సార్, మీరు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటాము అని పోలీసులు అంటుంటే ఆద్య నేను ఏ కంప్లైంట్ ఇవ్వాలి అనుకోవడం లేదు సార్, తనని వదిలిపెట్టండి. ఫస్ట్ తనకి ట్రీట్మెంట్ ఇప్పించండి, తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని చెప్తుంది. వెనుకే ఆర్యన్, హర్ష, అమర్ కూడా వెళ్ళారు. ఆద్య అక్కడి నుండి వెళ్తుంటే ఆర్యన్ ఆద్య దగ్గరకు వెళ్తుంటే హర్ష, అమర్ అక్కడే ఆగిపోయారు. ఆద్య అటువైపు తిరిగి ఉంది. ఆర్యన్ దగ్గరకు వెళ్ళి ఆద్య అని పిలుస్తాడు. ఆర్యన్ వైపు తిరిగిన ఆద్య కళ్ళల్లో విపరీతమైన కోపం కనిపిస్తుంది. అది చూసిన ఆర్యన్ భయపడుతూనే I'm sorry ఆద్య అంటుంటే దేనికి సారీ అంటుంటే అది ఆద్య ఆ రోజు నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది అంటుంటే లేదు సార్, ముందుగానే మీ మనసులో ఉన్న అనుమానం బయట పెట్టారు. లేదంటే ఇంకా ఇంకా మీ నోటి నుండి ఎన్ని అనుమానపు మాటలు వినాల్సి వచ్చేది అంటుంటే ఆర్యన్ ఆద్య దగ్గరగా వెళ్ళి ఏదో చెప్పబోతుంటే దూరం, నా నుండి దూరంగా ఉండు, నీ నీడను కూడా నేను భరించలేను అంటుంది. అప్పటికే ఆకాంక్షను తీసుకొని బయటకు వస్తున్న పోలీసులతో సార్ నాకు ఫోన్ ఇవ్వండి ప్లీజ్, మా నాన్నకి ఫోన్ చేయాలి అంటుంటే ఆ ఆఫీసర్ ఆద్యకి ఫోన్ ఇచ్చారు. ఆద్య ఆ ఫోన్ నుంచి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి నేను సేఫ్గా ఉన్నాను నాన్న, లొకేషన్ పంపిస్తాను రండి అని చెప్పి ఫోన్ పెట్టేశాక ఫోన్ ఆఫీసర్కి ఇచ్చి ఆయనకి thanks చెప్తుంది. అమర్ ఇంకా హర్ష కూడా ఆద్య దగ్గరకు వస్తారు. హర్షకి అయితే ఆద్యని తను ఇబ్బంది పెట్టిన రోజులు గుర్తుకు వచ్చి ఆద్య కాళ్ళ మీద పడిపోయి I'm sorry వదిన, I'm really sorry, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఏడుస్తూ ఉన్నాడు.
ఆద్య హర్ష వైపు చూస్తూ నీలో మార్పు వస్తే మంచిదే. ఇక నుండైనా ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకుంటావు అనుకుంటున్నా అని మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ నాన్నగారు అక్కడికి వచ్చారు. ఆద్య వెంటనే కారెక్కి ఆయనతో కలిసి ఇంటికి బయలుదేరింది. వెళ్తున్న ఆద్య వైపే చూస్తూ ఉండిపోయారు ముగ్గురు. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ ట్వంటీ ఎయిట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.